Nirmal జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో విషాదం నెలకొంది. ట్రిపుల్ ఐటీలో పీయూసీ రెండో సంవత్సరం చదువుతున్న అరవింద్ అనే విద్యార్థి బలవన్మరణానికి పాల్పడ్డాడు. హాస్టల్ గదిలో అరవింద్ ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. విద్యార్థి మృతిపై తల్లిదండ్రులకు ట్రిపుల్ IT సిబ్బంది సమాచారం అందించారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ మనకు అందిస్తారు. ప్రేమ్ సాగర్, ఎప్పుడు జరిగింది ఈ ఘటన? అలాగే అసలు ఏం జరిగింది? ఇటు కాలేజ్ యాజమాన్యం చెప్తున్న వివరాలేంటి?
హరీష, ట్రిపుల్ ఐటీలో ఈ మరణ మృదంగం అనేది కొనసాగుతుంది. విద్యార్థులు వరుసగా ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. గత ఏడాది ఏడాదిన్నర నుంచి చూస్తే మనకు దాదాపు 5గురు విద్యార్థులు, ఇప్పటివరకు 5-6 విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడ్డట్టు కూడా మనకు అర్థమవుతుంది. సో పూర్తిగా మానసిక ఒత్తిడే దీనికి కారణం అని చెప్పి చెప్తున్నారు. సో ఈ విద్యార్థి అరవింద్ గత అకాడమిక్ ఇయర్ లో PUC 1 లో ట్రిపుల్ ఐటీలో చేరాడు. ఇప్పుడు PUC 2 చదువుతున్నాడు అతను. సో ట్రిపుల్ ఐటీకి సంబంధించిన యాజమాన్యం చెప్తున్న వివరాల ప్రకారం ఆ విద్యార్థి అటెండెన్స్ కూడా పూర్తి స్థాయిలో లేదు. గత కొన్ని రోజులుగా ఒంటరిగా ఉంటున్నాడు. తల్లిదండ్రులకు కూడా కొన్ని రోజుల క్రితమే సమాచారం అందించామని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఒంటరిగా ఉన్న టైంలోనే హాస్టల్ గదిలో ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడ్డట్లు కూడా చెప్తున్నారు. కొంత ప్రాథమిక చికిత్స నేపథ్యంలో ముందుగా భైంసా ఆసుపత్రికి తరలించిన తర్వాత ఇప్పుడు అక్కడ విద్యార్థి మృతి చెందాడని నిర్ధారించి ఆ తర్వాత నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం అరవింద్ సంబంధించిన మృతదేహాన్ని పంపించారు. సో పేరెంట్స్ కూడా సమాచారం ఇచ్చారు. కాసేపట్లో పేరెంట్స్ కూడా అక్కడికి రాబోతున్నారు. సో కొత్త ట్రిపుల్ ఐటీకి సంబంధించి మాత్రం మానసిక ఒత్తిళ్లు పిల్లల పైన కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అన్నది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు పేరెంట్స్ కి కొంత దూరంగా ఉండడం, ఎందుకంటే 10వ తరగతి చదవగానే పాస్ కాగానే నేరుగా ట్రిపుల్ ఐటీకి వస్తారు. కొత్త వాతావరణం, చాలా పెద్ద క్యాంపస్, దాదాపు 9000 పైచిలుకు విద్యార్థులు అక్కడ విద్యను అభ్యసిస్తారు. చాలా అంతా కూడా కొత్త వాతావరణం. సో ఈ చదువులో కావచ్చు, మిగతా పేరెంట్స్ సంబంధించి కొంత దూరంగా ఉండడం, ఇదంతా ఒత్తిళ్లు కొంత విద్యార్థుల పైన ప్రభావం చూపుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. కొంత ట్రిపుల్ ఐటీకి సంబంధించిన యాజమాన్యం చాలా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా కొంత దీనిపైన ఇంకా దృష్టి సారించాలి, కౌన్సిలర్స్ ని ఏర్పాటు చేయాలి, సైకాలజిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళందరితో పిల్లలకు రెగ్యులర్ గా క్లాసులు నిర్వహించాలన్న దానిపైన కూడా చాలా రోజులుగా డిమాండ్ ఉంది. కొంత సమస్యలు కూడా ట్రిపుల్ ఐటీలో చాలా ఉన్న నేపథ్యంలో ఈ కొత్త ప్రభుత్వం అయినా ట్రిపుల్ ఐటీని పట్టించుకుంటే ఈ మరణాలు కావచ్చు, పిల్లలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ తగ్గే అవకాశం ఉందని చెప్పేసి స్థానికులు కావచ్చు, మిగతా వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో వరుసగా ట్రిపుల్ ఐటీలో జరుగుతున్న ఈ బలవన్మరణాలు కావచ్చు, ఈ మృతుల పట్ల మాత్రం చాలా తీవ్రంగా ఆందోళన అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. హరీష.
Okay Prem Sagar.